Congress అధినేత్రి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఏడాది కాలంలో పూర్తి చేసి ప్రజాపాలన అంటే ఏంటో చూపించాడన్నారు. తమ ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి ప్రజల మన్ననలను చూరగొన్నట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి మూలస్తంభమైన సోనియా గాంధీ నిండు నూరేళ్లు చల్లగా ఉండి బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు చంద్రారెడ్డి, మల్లేశం, రాజరెడ్డి, సాయి తేజ గౌడ్, శ్రీనివాస్, ఆకుల భరత్, రాజు, ఆలేటి సరోజన, శ్రీరామ్, సరస్వతితో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మండల కేంద్రంలో కేక్ కట్ చేసి తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపించేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ తెలంగాణ ప్రజానీకానికి సేవ చేసే భాగ్యం ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పేద ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీల అమలులో తప్పకుండా ప్రభుత్వం సఫలమవుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పేదలకు